యాక్చువల్గా లైవ్ పెట్టిన తర్వాతే అందరూ రిటర్న్ అయ్యారు ఆవిడ మీద. ప్రతి ఒక్కరు కొంచెం కన్సర్న్ ఉండే. ఆఫ్టర్ that ఆ లైవ్ తర్వాతే నిజ స్వరూపం బయటకు వచ్చిన తర్వాతే అందరు రివర్స్ అయిపోయి అప్పుడు డల్ అయిపోయారు మేడం.
ఈ లైవ్ చూస్తే ఇప్పుడు రేపు జడ్జి గారికైనా ఎవరికైనా, ఇప్పుడు మీకు ఎలా అర్థమైందో ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
అవును.
సో ఇది ప్రధాన సాక్ష్యం అవుతుంది ఆయనకి కస్టడీ బిడ్డని అడగడంలో. సో భార్య ఇదిగో ఇలా మేబీ ఆవిడ మానసిక పరిస్థితి బాగాలేదనో లేకపోతే ఆవిడ ఇటువంటి బిహేవియర్ చేస్తుందనో ఇవి చూపిస్తే మరి కోర్టు చూపించినా చూపించకపోయినా, అంటే ఇప్పుడు రెండు రకాలు, బిడ్డ కంప్లీట్గా తండ్రి దగ్గరికి రావడం ఒకటి, లేదు బిడ్డ మీ దగ్గరే ఉన్నా అతను వచ్చినప్పుడల్లా అతను చూసుకొని ఇవ్వడం అనేది ఒకటి.
అవును, ఏదో ఒకటి.
సో ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి అట్లీస్ట్.
ఓకే.
ఇది అసలు సిసలైన న్యాయం. ఇకపోతే ఈ కిస్మత్ మండి నాది అని చెప్పి ఆవిడ ఇప్పటిదాకా కంటెస్ట్ చేయాల. ఇప్పుడు విషయం ఏంటంటే గిస్మత్ మండి ఆవిడికి రాసిచ్చేశాడు ఒకనొక టైంలో ఈయన, అంటే బ్రాండ్ కాదు, ఐపీ ప్రాపర్టీ బ్రాండ్ ఆవిడికి రాసిచ్చాడు.
ఓకే. ఓకే.
ఆ విషయం ఆవిడే వేరే తన థర్డ్ పర్సన్ ద్వారా నాకు పంపించింది.
ఓకే.
నేను అడిగాను, అవును అప్పట్లో విడిపోయాము, విడిపోయిన తర్వాత బిడ్డ నాకు మండి తనకి అన్నట్టుగా అనుకున్నాము, కానీ ఎప్పుడైతే రాసిన వెంటనే ఆ నెక్స్ట్ డేనే నాకు బిడ్డను చూపించడం మానేశారు. తర్వాత వెళ్తే కూడా షీ టీమ్స్కి కంప్లైంట్ చేసి నన్ను అక్కడి నుంచి చేయడం అవన్నీ కూడా నిజాలే, వాళ్ళే ఒప్పుకున్నారు కూడా, వాళ్ళ నాన్నే కూర్చొని ఒప్పుకున్నారు.
ఓకే. అవును.
అండ్ అబ్బాయి ఏదైనా అక్కడికి వచ్చి గొడవలు చేస్తాడు అది ఇది అని చెప్పి కంప్లైంట్ పెట్టారు. మరి గొడవ చేశాడంటే ఏం గొడవ చేయలేదని బుద్ధిగా అక్కడ కూర్చున్నాడు, బయట వెయిట్ చేశాడు, పాపం మేమే ఏదో అనుకున్నాం భయపడ్డామని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు.
లైవ్.
సో మండి నీకు పిల్లడు నాకు, అది కుదరలా.
యా. పిల్లోడు నాకు.
ఇప్పుడు ఆయన ఏం చేశాడు, సరే నాకు బిడ్డను చూపించకపోతే ఎందుకు, ఆస్తి అంతా నేను ఎందుకు ఇస్తానని చెప్పి వెంటనే ఆయన ఏం చేశాడంటే ఆ ప్రాపర్టీ నీకు చెందదు, ఇది నన్ను బ్లాక్మెయిల్ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి బిడ్డని చూపించకుండా బిడ్డను చూడాలంటే నాకు ఇది రాసి ఇవ్వు అని చెప్పి ఏమో ఇలా వేరే మోటివ్స్ తోటి చేసింది కాబట్టి ఇది చెల్లదు అని చెప్పి ఆయన చేసుకున్నాడు. చేసుకోవచ్చు అలా.
ఓకే.
ఏ ఒక ప్రాపర్టీని ఇట్లా ఐపీ ప్రాపర్టీ ఎస్పెషల్లీ ఇది ట్రాన్స్ఫర్ అవడానికి 8 నెలల నుంచి 10 నెలలు పడుతుంది. ఈ లోపల ఎప్పుడైనా సరే ఈ మనిషి అబ్జెక్షన్ పెట్టచ్చు.
ఓకే.
ఏంటంటే ఫెయిర్ బిజినెస్ డీల్ అని ఒకటి ఉంటుంది. అదేంటంటే ఇప్పుడు నేను మీ దగ్గర ఈ టీపై నేను తీసుకున్నాను, దానికి తగ్గ అమౌంట్ ఎంతో కొంత మీకు ఇవ్వాలి. 5,000 అనుకోండి, కనీసం 3,000 అయినా ఇచ్చి ఉండాలి నేను, అది ఫెయిర్ డీల్. అలా కాకుండా నేను తీసేసుకున్నాను, అమ్మాయి నాకు గిఫ్ట్గా ఇచ్చింది అని నేను మీకు చెప్పాను అనుకోండి, ఎవరన్నా డిస్ప్యూట్ వచ్చినప్పుడు, లేదండి నేను గిఫ్ట్గా ఇవ్వలేదు, బలవంతంగా నా మీద గన్ను పెట్టి బెదిరించి తీసుకున్నాడు అని చెప్పి నువ్వు చెప్పావు అనుకో, వెంటనే వాయిడ్ అయిపోతుంది, తీసుకొచ్చి నీకు ఇచ్చేస్తాను.
అడిగితే. ఓకే. అంతే.
సో ఎందుకంటే ఒక ఇల్లు కొనుక్కున్నా ఏదైనా సరే దానికి తగ్గ అమౌంట్ నువ్వు అవతల వాళ్ళకి ఇవ్వాలా అంటే నువ్వు ఏదో బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావాడిని.
Same situation.
మేబీ బెడ్రూమ్ ఫుటేజ్ ఉంది, ఇది చూపిస్తా మర్యాదగా ఇస్తావా లేదా, లేకపోతే నీకు సంబంధించి ఏదో ఉంది అని చెప్పి బ్లాక్మెయిల్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇటువంటి వాటికి చెక్ పెట్టడం కోసమే ఈ చట్టాల్లో ఇలా ఇట్లాంటివి ఉంటాయి.
ఓకే.
ఆ రకంగా అది ఆవిడికి చెందల.
అప్పటికి కూడా సోషల్ మీడియాలో రకరకాల చోట్ల ఇది నాది, ఇది నాది, ఇది నాది అని చెప్పి ఆవిడ చెప్పుకుంటూ, అంటే ఈయన ఒక 2 ఇంటర్వ్యూలు ఇస్తే ఆవిడ 50-60 ఇంటర్వ్యూలు ఇచ్చింది. మరి ప్రతి చోట ఇది నాది, కిస్మత్ మండి ఓనర్ నేను అని చెప్పుకుంటుంటే జనాలు ఏమనుకుంటారు? దాని గురించి ఎవరు పెద్ద డిబేట్లు గిబేట్లు ఏం పెట్టలేదు, ఇది ఎవరిదైనా డిబేట్లు అయితే ఎవరు పెట్టలేదు కదా.
ఎవరు పెట్టలేదు దాని గురించి.
బట్ కట్ చేస్తే
అంటే ఆవిడ ఇంకొకటి కూడా ఈ జిస్మత్ గురించి ఎవరు మాట్లాడినా అసలు అది యూజ్ చేయొద్దు అని చెప్పేసి సంథింగ్ ఏదో విన్నాం మళ్ళీ.
అదే మనదే కానీ దాని గురించి మనం చట్టాలు తీసుకురావడం కష్టం. సో అందుకని ఏం చేశాడంటే ఈయన who is the boss, నిజమైన ఓనర్ ఎవరు అని అక్కడ ఇక్కడ కూర్చొని మీడియాలో కూర్చొని ఇది నాది నాది అంటే నాది అయిపోదు, జనాలకు చూపించాలంటే ఏం చేయాలని చెప్తే ఆ రోజు ఆ అబ్బాయి రెండో పుట్టినరోజు నాడు జిస్మత్ మండిలో జీని జే చేశారు.
ఓకే.
గిస్మత్ మండి కాస్త జిస్మత్ మండి అయింది.
జే. అవును.
సో జే ఫర్ జగద్వజ అబ్బాయి పేరు పెట్టుకున్నాడు ఈయన. సో అలా he showed ప్రపంచానికి అసలు ఓనర్ ఎవరు అనే విషయం ఆయన చూపించాడు. ఇక్కడ అమీర్పేటలో మారింది, ఇక్కడ మెల్లగా దిల్సుఖ్ నగర్ అన్ని చోట్ల కూడా మారుతుంది.
అవును.
సో ఆ రకంగా ఒకటి క్లారిఫికేషన్ అయితే ప్రపంచానికి చెప్పకనే చెప్పాడు. ఇంటర్వ్యూలో కూర్చొని ఇది నాది నాది అంటే కాదు, అక్కడికి వెళ్ళి బోర్డు చూస్తే అర్థమైపోద్ది.
అవును.
It's as simple as that. అది అయిపోయింది,
ఎవరిదనేది. అవును.
మండి ఇష్యూ అయిపోయింది. తర్వాత బిడ్డ ఇష్యూ తేలాల్సింది.
అవును.
ఇకపోతే ఈయన వీళ్ళిద్దరి మీద, మూర్తి గారి మీద, ఈ గౌతమి మీద పెట్టిన కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎటువంటి శిక్ష పడుతుంది అంటే ఒకవేళ ప్రూవ్ అయితే 2 ఏళ్ళు 3 ఏళ్ళు జైలు శిక్ష పడవచ్చు, లేకపోతే 5 లక్షల నుంచి 1 లక్ష నుంచి 5 లక్షల వరకు ఫైన్ కూడా పడవచ్చు. అవి ఉంటాయి.
ఇప్పుడు ఓవరాల్గా మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయి సార్ వీళ్ళ మీద?
ఈ అమ్మాయి మీద ఇప్పటిదాకా 2 ఉన్నాయి నాకు తెలిసి. ఈ అబ్బాయి మీద ఈవిడ పెట్టిన 498A case ఒకటి, మళ్ళీ ఎక్కడో మాదాపూర్ పిఎస్లో ఇంకోటి ఏదో పెట్టింది సేమ్.
అసలు మీడియాకి రావడం వల్ల ఇవన్నీ అయ్యాయి కదా సార్, లేదంటే అసలు గోటితో పోయేదాన్ని గొడ్డలాగా చేసినట్టే ఉంది.
అదే అమ్మా, ఇప్పుడు నేను చెప్తున్న నిజమైన బాధిత మహిళలు ఎవ్వరు కూడా మీడియా ముందుకి రారు.
రారు.
ఎందుకంటే అల్లరవుతారు. అల్లరవడం వల్ల రేపు వాళ్ళు గౌరవంగా బతికే ఇది కోల్పోతారు వాళ్ళు. అందుకని రావద్దనే చెప్తుంది మన గవర్నమెంట్ ఎవరన్నా సరే. సరే మేము వస్తాం మేము వస్తాం అని చెప్పినప్పుడు వాటిని నియంత్రించే చట్టాలు గట్టిగా లేవు మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఎస్పెషల్లీ పోక్సో లాంటి చట్టాల్లో అయితే మనం కనీసం వాళ్ళ పేరు కూడా తీయకూడదు. అటువంటిది జానీ మాస్టర్ మీద పోక్సో పెట్టి ఆవిడంతటికి ఆవిడే వచ్చి ఒకరోజు మీడియాలో కూర్చొని పెద్ద ఇంటర్వ్యూ ఇచ్చింది. ఇప్పుడు నువ్వు మీడియాలోకి వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చావంటే నువ్వు బాధితురాలా లేకపోతే పీడితురాలా?
ఆయనని
ఎందుకంటే బాధితురాలు ఎప్పుడు నాకు న్యాయం చేయండి, నాకేదో భయంగా ఉంది అనే కోణంలో ఉంటుంది అనేదే అదే విక్టిమ్. ఆవిడ అంత ఇదిగా చేసినప్పుడు ఆ మోటివ్స్ వేరే ఉన్నాయి అనే విషయం అర్థమవుతుంది ఎవరికైనా కూడా.
ఓకే. ఇక్కడ కూడా
ఇది బై గోల్డెన్ రూల్ ఏంటంటే, అవును అమ్మాయి మీద అత్యాచారాలు అన్యాయాలు జరుగుతున్నాయి, అబద్ధమే కాదు. ఇటువంటివి జరిగినప్పుడు మనందరం కూడా వాళ్ళ వెనకాల నిలబడాలి, ఇది కూడా నిజం. కానీ ఏ అమ్మాయి కూడా అన్యాయం జరిగితే వీధికెక్కి బజార్కెక్కి అవును నాకు జరిగింది జరిగింది అని చెప్పుకోదు. దీనివల్ల ఆ అమ్మాయికి, రేపు ఆ అమ్మాయితో ఉండబోయే అబ్బాయికి జీవితం ఎఫెక్ట్ అవుతుంది అనేది ఇది పెద్ద నిజం.
ఓకే.
దీనివల్ల మనకి క్లియర్ కట్గా అర్థమైపోతుంది ఏవి ఒరిజినల్ కేసులు, ఏవి తప్పుడు కేసులు.
ఏవే డూప్లికేట్ కేసులని మేబీ అంటే ఇప్పుడు మనకి జనరల్గా చూస్తే ప్రతి 2-3 మంత్స్కి ఒకసారి ఒక పాయింట్ వస్తుంది సార్ జనరల్గా. అంతకుముందు రాజ్ లావణ్య తరుణ్ది కానీ, లేదంటే దాని తర్వాత వచ్చినాయి, దాని తర్వాత వచ్చినాయి, ఇలా నడుస్తూనే ఉన్నాయి కదా. అంటే జనరల్గా ఓవరాల్గా జనాలందరూ కేసు ఎక్కడ స్టార్ట్ అయిందనే చూస్తున్నారు తప్పితే ఎండింగ్ ఏమైంది, అసలు ఎవరు బాధితులు, ఎవరు విక్టిమ్లు, ఎవరు అనాబాధితులు అనేది తెలుసుకోకుండా వేసేస్తున్నారు మొత్తం కంప్లీట్గా. ఇప్పుడు ఒక వర్షన్ అంతా ఈవిడకి సపోర్ట్ చేస్తే ఒక వర్షన్ అంతా ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు కదా.
మీరు మ్యారీడా కాలేదా?
అన్మ్యారీడ్.
మేబీ మీ పిల్లలు పుట్టి వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసే టయానికి ఈ కేసులు తేలుతాయి మన.
<chuckles> అప్పటి వరకు మనం ఇలాగే కొట్టుకుంటుండాలా, మాట్లాడుకుంటూ ఉండాలా?
ఎందుకంటే అదే అంటున్నా, ఇప్పుడు సగానికి సగం న్యాయం మీడియాలోనే జరిగిపోతుంది ఇవాళ రేపట్లో. ఇప్పుడు మీడియా ట్రయల్స్,
ఎక్కడ సార్ ఇంకా రాచుకొని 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 ఎక్కువ అవుతుంది.
అవును కరెక్ట్ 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 కరెక్ట్.
కాకపోతే కొన్ని నిజానిజాలు బయటపడుతున్నాయి, ఎవరు అబద్ధం ఎవరు నిజం అనేది.
ఇప్పుడు ఏంటంటే మీడియా ట్రయల్స్ అనేవి ఫస్ట్ మనం చేయకూడదు. కానీ బాధిత మహిళే వచ్చి మీడియా ట్రయల్ మొదలు పెడితే
ఇంకేం చేయలేం.
తప్పేదేముంది? అప్పుడు స్టార్ట్ చేసింది ఆవిడే అన్నట్టుగానే వస్తుంది తప్ప, ఇప్పుడు ఆవిడ సరే మీరు ఏదైనా ఒక పర్సనల్ డైరీ ఒకటి రాసుకుని పెట్టుకున్నారు ఇంట్లో, ఓకే, అది ఎవరికో దొరికింది, అది తీసుకొచ్చి మీడియాలో పెట్టాడు అనుకో, అది పెద్ద తప్పు. కానీ మీరే వచ్చి మీడియాలో పెట్టుకున్నప్పుడు ఆ డైరీ గురించి డిస్కస్ చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి వస్తుంది.
మీడియా పెట్టుకుంటారు, అందరికీ ఉంది. అవును.
సో మీడియా ట్రయల్ మీరు స్టార్ట్ చేశారు, బట్ మీ డైరీని వేరే వాడు తీసుకొచ్చి చూడండి ఇదిగో ఇట్లా రాశాడు అంటాం తప్పు.
అవును.
సో అలా ఆవిడే ఇష్యూని తీసుకొచ్చి బజార్ని పెట్టుకోవడం అది.
ఓపెన్ అయ్యి ఓపెనే డిస్ట్రిబ్యూట్ చేస్తారు మొత్తం ఇష్యూనంతా. ఆఫ్టర్ that ఇదంతా జరిగింది. వీళ్ళ గొడవ తేలడం తెగకపోతే జనాలు అయితే లైట్ తీసుకున్నారు యాక్చువల్గా, వీళ్ళ గురించి అర్థమైపోయి ఇదంతా జరిగిపోయింది.
సో ఇది
అండ్ ఇప్పుడు
లైట్ తీసుకోకూడదమ్మా, నేను చెప్తున్నా వీళ్ళ గురించి అర్థమై ఇప్పుడు నేను అనేది లైట్ తీసుకోకుండా జాగ్రత్తగా మనం అందరం సపోర్ట్ చేయాల్సిన ఇష్యూ ఏంటంటే ఆ బిడ్డ భవిష్యత్తు ఏమవుతుంది, తండ్రి అనేవాడిని అసలు చూడనివ్వకుండా నువ్వు చేస్తే రేపు ఆ తండ్రికి ఏమన్నా అయితే, మన కళ్ళ ముందు చెప్పాను కదా మీకు ఒక కేసు, అలాంటి ఆత్మహత్య ఏదైనా చేసుకుంటే 498A case పెడితే ఈయన మన గడ్డం రాజు ఆయన్ని స్టేషన్కి పిలిపించి వాళ్ళ ఆవిడ కాళ్ళు పట్టించారు అందరి ముందు.
అంటే జనాలు వీళ్ళు ఒకరి మీద ఒకరు అవునవును. అవును. అవును.
అవమానం తట్టుకోలేక కుమిలి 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 మెల్లగా over period of time develop అయ్యి చచ్చిపోయాడు.
ఆ!
అలాగే ఈయన కూతురుని చూసుకోలేకపోయాను అని చెప్పి దీంతో ఈయన చచ్చిపోతాడు.
హ్మ్.
ఇలా చాలామంది ఉన్నారు. మీరు అదే చెప్తున్నా, ఎవరైనా సరే మనం సపోర్ట్ చేయాల్సింది. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏం లేదులే అని చెప్పి తేలిక స్టేట్మెంట్లు ఖచ్చితంగా ఉంది.
ఆ!
ఆ గొడవలు, ఆస్తులు ఇవన్నీ పక్కన పెట్టండి, శిక్షలు కూడా పక్కన పెట్టండి.
హ్మ్.
ఆ అబ్బాయికి తండ్రి ప్రేమ దూరం కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మన వంతు సాయం మనం చేయాలి.
హ్మ్.